జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మన సేవకులందరినీ ప్రేమించి మన మీద ఉన్న వారికి అభిమానం. నేను గత నిలబడ జరిగినప్పుడు చెప్పాను, టీడీపీ వారికి ఇంతవరకు సేవకుల మీద ఏ నాయకులు కూడా మనసు కలగలేదు. కానీ మరి వీరికి ఆ మనసు కలిగి వారి తండ్రి గారి కాడి నుంచి వారి తల్లి గారి కాడి నుంచి కూడా దైవికంగా అంటే ప్రేమించేవారు కాబట్టి దైవజనులందరినీ ప్రేమించి వారు చేసిన ప్రకారంగా ఎలక్షన్కు ముందు ఏం చేశారు, వాగ్దానం ఇచ్చారో అలాగనే ఇవన్నీ కూడా నెరవేర్చారు. మరలా తర్వాత విజయాన్ని సాధించిన తర్వాత కూడా ప్రతి సంవత్సరం ఈ సెమీ క్రిస్మస్ ఆరాధన జరిగించి దైవజనులందరికీ కలిసి వారితో నేను ఉంటానని వాగ్దానం చేసి అదే ప్రకారంగా ఈరోజు దైవజనులు అందరినీ ప్రేమించి మన మధ్యకు వచ్చారు. ముఖ్యంగా మరి పల్నాడు దైవ సేవకులు అందరి పక్షమున మరి అయ్యగారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం. వేదిక మీద మరి నాయకులందరికీ కూడా ఆ సేవకులందరి పక్షమున, సేవకులంటే అందరూ ఐక్యత, ఒక మాట అంటే సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు ఎంత మనోహరం అని చెప్పిన రీతిగా ఆ రీతిగా మొదటి నుండి మరి చంద్రన్న కానీ మేము కానీ అలాగే ఐక్యతతో అందరినీ కలుపుకుంటూ వస్తున్నాం. ఈ రోజు మరి వారు పార్టీ పరంగా వారి నాయకులకి బాధ్యతనిచ్చి సంఘ మరి సేవకులందరినీ కూడా పిలిపించడం అనేది ఎంతో ధన్యత. ప్రార్థన చేద్దాం, తల వంచి కళ్ళు మూసుకుందాం. ఈ కార్యక్రమంతో కూడా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు క్రమంగా మర్యాదగా జరిగించబడలాగా నాయకులు ఇంకా రానున్న దినాల్లో అనేక రీతులుగా దేవుడు ఆశీర్వదించి ఉన్నతమైనటువంటి పదవులు దేవుడు ఆయనకు అనుగ్రహించలాగా ప్రార్థన చేద్దాం. తల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అవకాశం ఇచ్చినట్టు సహోదరుడు పుల్లారావుకి ప్రత్యేకమైన వందనాలు, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన.
మరి కార్యక్రమానికి మొదటగా మరి గ్రీటింగ్స్ మాచర్ల మరి వాసు గారిని వచ్చి గ్రీటింగ్స్ చెప్పవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
అందరికీ పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వకమైన నమస్కారం. రెండు వేల ఇరవై రెండు అంటే రేపటి రోజు ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి ఇదే సెమీ క్రిస్మస్ గురించి మేము పోస్టర్లు రిలీజ్ చేసి ఇదేం కర్మ రాష్ట్రానికి కార్యక్రమానికి మరి అడుగు వేయటం. రేపటి రోజు రెండు సంవత్సరాల క్రితం మాచర్ల అగ్నిగుండంగా ఉంది. రేపటి రోజును గుర్తుంచుకోండి. అలాగే మరుసటి సంవత్సరం కూడా మేము నరిశెట్టి కళ్యాణ మంటపంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ చేయాలనుకుంటే దానికి సిమెంట్ రోడ్డు వేసి కంపేశారు. కానీ ఈరోజు ఈ పల్నాడు ఎన్నికల అనంతరం చాలామంది కూడా అసలు మాచర్ల ఏమవుతుంది అని చెప్పేసి భయాందోళనకు గురయ్యారు. ఇప్పటికీ రాయలసీమ కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మాచర్ల ఎందుకు ఇంత ప్రశాంతంగా ఉంది అనేది ఒక పెద్ద చర్చనీయాంశం. అది మా నాయకుడు మాకు నేర్పిన విజ్ఞత. తెలుగుదేశం పార్టీ ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు ఒక రెండు మాటలు అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని. అది అర్థం చేసుకుంటే ఎంత లోతు, సమాజాన్ని దేవాలయంగా, ప్రజల్ని దేవుళ్ళుగా మరి భావించిన గొప్ప వ్యక్తి స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఏ బోధకుడు చెప్పినా మరి ఒక దేవాలయం అంటే సమాజం కూడా దేవాలయం లాగా ఉండాలి. మనం కట్టే నాలుగు గోడలే కాదు, సమాజం మొత్తం కూడా దేవాలయంగా ఉండాలని మరి ఆలోచించిన మహోన్నతమైన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి స్థాపించిన పార్టీలో అనేక సంస్కరణలకి మరి ఆద్యుడు అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే ఈరోజు చాలా మంది మర్చిపోవచ్చు, ఒకప్పుడు రామారావు గారు రాకముందు సమాజం వేరు, రామారావు గారి వచ్చిన తర్వాత సమాజంలో వచ్చిన చైతన్యం వేరు.
పటేల్ పట్వారీ వ్యవస్థ, ఆ మున్సబు గారు ఆ కరణం గారు వస్తుంటే మీ బాంచన్ దొర అని చెప్పి సంకలో తుండుగుడ్డ చెప్పులు పెట్టుకొని నిలబడే సమాజంలో నుంచి ఈరోజు సమసమాజం వైపు నడిపిస్తున్న దానికి బాట వేసిన వ్యక్తి అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు. అంతేకాదు, ఆ రోజు ప్రాథమిక అవసరాలు చాలా ఇబ్బందులుగా ఉండేవన్నమాట. కూడు గుడ్డ నీడ ఈ ప్రాథమిక అవసరాలుగా భావించి మరి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఎండాకాలం వస్తే బిక్కు బిక్కుమంటూ గుడిసెలు తగలబడతాయనే భయాన్నించి ఒక్క గదైనా వాళ్ళు భద్రంగా ఉండాలని చెప్పేసి దేశంలో మొట్టమొదట పక్కా ఇళ్లకి శ్రీకారం చుట్టారు. రెండు రూపాయలకి కిలో బియ్యానికి శ్రీకారం చుట్టారు. ఆ రోజు మరి శరీరాన్ని దాచుకోవడానికి బట్టలు కూడా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితుల్లో మరి జనతా వస్త్రాలు ఆప్కో నుంచి కొనుగోలు చేసి పేద ప్రజలకు అందించారు. అంతటితో ఆయన ఆగలేదు. సమాజంలో అందరూ సమానంగా ఉండాలి అని చెప్పి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకొని వచ్చారు. ఈరోజు చాలామంది సామాజిక న్యాయం గురించి చెప్పవచ్చు. ఆ రోజు ఆద్యుడు సమాజంలో ఇన్ని మార్పులకు శ్రీకారం చుట్టిన వ్యక్తి బహుశా భారతదేశంలో ఎవరూ లేకపోవచ్చు కూడా. స్థానిక సంస్థల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలకు కూడా రిజర్వేషన్ తీసుకొచ్చి వాళ్ళకి రాజ్యాధికారం కల్పించాడు ఆయన. అంతకుముందు ఎక్కడున్నా ఆ ఊర్లో ఎవరు పెత్తందారో వాళ్లే అధికారానికి. ఈరోజు ఎంతో కొంత నేను ఈ పార్టీకి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ అధికారాన్ని ఇచ్చేస్తున్నారని చెప్పలేను, కానీ మరి ఒక గౌరవమైన స్థానం, ఒక పది మంది ముందు, ఒక అధికారి ముందు, అలాగే ఒక శాసనసభ్యుడిగా, ఒక మండల ప్రెసిడెంట్గా, ఒక జడ్పీటీసీగా సమాజంలో నిరాదరణకు గురైన వర్గాలకి మరి అవకాశం కల్పించిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఇప్పుడు ఈరోజు మరి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఆ రోజు కూడా ఎన్టీ రామారావు గారు ఆస్తిలో ఆడబిడ్డకి మరి ఆస్తి హక్కు కల్పించారు, సమాన హక్కు కల్పించారు.
మరి తర్వాత చంద్రబాబు నాయుడు గారు అనేక సంస్కరణలు తీసుకొని వచ్చారు. అంటే ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ చూపిన బాటలోనే నడుస్తుంది తప్ప కాలానుగుణమైన మార్పులు తప్పితే ఎప్పుడూ ఆ పెద్ద ఆయన చూపిన బాటలోనే తెలుగుదేశం పార్టీ నడుస్తూ వస్తాం.